హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. నేను ఈ వీడియోలో ఇండస్ వ్యాలీ నుండి టూ కుక్వేర్స్ తెప్పించానండి. అవి వచ్చేసి కాస్ట్ ఐరన్ కుక్వేర్స్ అనమాట. ఈ కాస్ట్ ఐరన్కి మెయిన్గా ఉన్న అడ్వాంటేజ్ వచ్చి వీటిని preseasoning చేయటం ద్వారా nonstick Cookwareలా పనిచేస్తాయండి. అది ఎలాగో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ప్యాకింగ్ అయితే చూసారు కదా, చాలా బాగా ప్యాక్ చేసి పంపించారు. నేను వచ్చేసి కాస్ట్ ఐరన్ తవా అలానే కడాయి తీసుకున్నాను. ఈ కడాయితో పాటు వుడెన్ స్పాతులా కూడా ఫ్రీగా వచ్చింది. ఈ కాస్ట్ ఐరన్ కడాయి వచ్చేసి మీడియం సైజ్ అండి, అంటే టూ పాయింట్ త్రీ లీటర్స్ ఉంటుంది. వన్ కేజీ కర్రీ చేయటానికి సూట్ అవుతుంది. ఈ కాస్ట్ ఐరన్ కడాయి వచ్చేసి హెవీగానే ఉందండి వెయిట్ కూడాను. సో అందుకే మనకి త్వరగా పాడవదు, చాలా ఇయర్స్ పాటు ఉంటుందన్నమాట. అదే నాన్ స్టిక్ కుక్వేర్స్ అయితే ఊరికూరికే పోతూ ఉంటాయి కదండి, వీటితో అలాంటి బాధ లేదు. ఎన్ని సంవత్సరాలైనా కూడా డ్యూరబిలిటీ బాగుంటుంది. దీంతో పాటు స్పాతులా వచ్చిందని చెప్పాను కదా, ఇదేనండి వుడెన్ స్పాతులా. ఇండస్ వ్యాలీకి సంబంధించిన ఏ కుక్వేర్ మీరు పర్చేస్ చేస్తున్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నా కూపన్ కోడ్ యూజ్ చేయటం వల్ల మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ ఎక్స్ట్రా వస్తుందండి. సో తప్పకుండా కూపన్ కోడ్ యూజ్ చేసి తీసుకోండి. వీటన్నిటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ ఇండస్ వ్యాలీ కుక్వేర్కి ఆల్రెడీ preseasoning అయ్యే వస్తుందండి. కాకపోతే మనం ఒక్కసారి మళ్ళా సీజనింగ్ చేసుకుని వాడుకుందాము. కాస్ట్ ఐరన్ కుక్వేర్కి నార్మల్ ఐరన్ కుక్వేర్కి కొంచెం తేడా ఉంటుందండి. ఏంటంటే కనుక ఐరన్ కుక్వేర్ అనుకోండి మనకి అడుగున కొంచెం అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. కాస్ట్ ఐరన్ కుక్వేర్కి అలా కాదనమాట. మనం సీజనింగ్ చేసి వాడుకుంటే కనుక సేమ్ మనకి నాన్ స్టిక్ కుక్వేర్లో ఎలా అయితే ఈవెన్గా కుక్ అవుతూ అడుగున మాడకుండా వస్తుందో సేమ్ అలానే అడుగున అసలు స్టిక్ అవ్వదండి. అలానే టేస్ట్ కూడా మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. ఎలా preseasoning చేసుకోవాలో అంత బుక్లెట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఈ కాస్ట్ ఐరన్ కడాయిలో మనం గ్రేవీ కర్రీస్ చేసుకోవచ్చు, డీప్ ఫ్రై స్నాక్స్ చేసుకోవచ్చు, అలానే ఫ్రైడ్ రైస్ ఇలాంటి రైస్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చండి. ఈ కడాయితో పాటు తవా కూడా తీసుకున్నా కదా, అది ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి hundred percent pure sheet iron tawa అండి. స్క్వేర్ షేప్లో ఉంది. ఇది ఒక కొత్త మోడల్ అనమాట. ఈ తవా మీద మనం రెగ్యులర్గా వేసుకునే దోశలే కాకుండా ఊతప్పం, పరోటా, ఆమ్లెట్స్, అంతేకాకుండా షాలో ఫ్రై ఐటమ్స్ ఉంటాయి కదండి, టిక్కీ ఇలాంటివి, అవి కూడా చేసుకోవచ్చు. ఈ ఐరన్ తవా మంచి మందంగా ఉండటమే కాకుండా రెండు వైపులా హ్యాండిల్స్ కూడా వచ్చాయి. సో మనం పట్టుకుని తీసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక వీటిని preseasoning ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా కడాయిని డిష్ వాష్ సోప్ రాసుకున్న స్క్రబ్బర్తో ఇలా బాగా రుద్దుకోవాలి. మొత్తం ఇలా రుద్దుకున్న తర్వాత ట్యాప్ వాటర్తో కడుక్కోవాలి. తవాని కూడా ఇదే పద్ధతిలో తోముకుని కడుక్కోవాలండి.
ఇలా కడిగిన వీటిని ఒక పొడి క్లాత్తో క్లీన్గా తుడుచుకోవాలి. ఈ కుక్వేర్స్ని వాడుకున్న తర్వాత కూడా ఇదే పద్ధతిలో మనం క్లీన్ చేసుకుని కనుక పెట్టుకుంటే ఎలాంటి రస్ట్ పట్టకుండా క్లీన్గా ఉంటాయి. ఇలా తుడిచిన వీటిపైన కొద్దిగా కుకింగ్ ఆయిల్ వేసుకుని పేపర్ నాప్కిన్తో ఇలా క్లీన్గా తుడుచుకోవాలన్నమాట. రెండు వైపులా ఇలాగే చేసుకోండి. అప్పుడు ఎలాంటి తుప్పు పట్టకుండా ఎన్ని రోజులైనా కూడా కొత్త వాటిల్లా ఉంటాయి. సేమ్ ఇదే పద్ధతిలో కడాయిని కూడా చేసుకోవాలి. ఇక ఈ కడాయిని స్టవ్ మీద వెలిగించుకొని సిమ్లో పెట్టండి ఫ్లేమ్ని. ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే కనుక మనకి సిమ్లోనే పైన ఆయిల్ అనేది కొంచెం రిలీజ్ అవుతుందండి. అప్పుడు ఇక మనం ఈ కడాయిని వాడుకోవటానికి రెడీగా ఉన్నట్లే. సేమ్ అలానే ఈ టవాని కూడా చేసుకున్న తర్వాత నేను ఇలా ఉల్లిపాయతో స్క్రబ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఊతప్పంలా వేస్తున్నానండి ఇడ్లీ పిండితో. సో అందుకని ఒకసారి స్క్రబ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న ఊతప్పంలా ఇడ్లీ పిండిని వేస్తున్నాను. ఈ టవా స్క్వేర్ షేప్లో ఉండటం వల్ల పిల్లలకి ఇలా చిన్న చిన్న ఊతప్పంలా వేస్తే బాగుంటుంది అన్న ఐడియాతో వేస్తున్నా అండి. అలానే వీటిపైన కొద్దిగా ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది కదా, సో అందుకనే వేస్తున్నాను. ఇక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో వీటిని రెండు వైపులా కుక్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. ఈ పాత్రలని మన రోజువారీ వంటల్లో ఉపయోగించటం వల్ల మన బాడీకి రోజువారీ కావాల్సిన ఐరన్ కూడా ఈ ఫుడ్ ద్వారా మన బాడీలోకి వెళ్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాంటి హెల్తీ కుక్వేర్ని మీ లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకోండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.